హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టీలు కాఫీలు తాగారా లేదా? ఇదిగోండి, ఇంకా మేము టీలు కాఫీలు ఏం తాగలేదు. ఫస్ట్ అయితే పిల్లలకి లంచ్ బాక్సులు రెడీ చేస్తున్నా. మా పిల్లలకి హాలిడేస్ ఇప్పుడు ఎక్కువ ఉండవు, సంక్రాంతికి క్రిస్మస్కే ఉంటాయి. ఇంకా పాలకూర పప్పు అవుతుంది, ఇంకో పక్క తాలింపన్నం అవుతుంది, ఇంకా రైస్ పెట్టాలి. ఓకేనా మరి? ఇదిగోండి ఇలా సెట్ చేసుకున్నానబ్బా స్టాండ్ అయితే చూసారా. అయితే ఇది కొంచెం పైకి పెట్టుకోవాలి. పైకి పెట్టుకుంటే మళ్ళీ ఇక్కడ ఏమైనా పెట్టుకోవడానికి వీలు ఉండదని చెప్పేసి కొంచెం కిందికి పెట్టేసిన. ఇక్కడ ఈ డబ్బాలు ఒకటి పెట్టేసుకున్నా, ఇంకా ఏం సదరలేదు. సెట్టింగ్ అయితే ఇట్లా చేసుకున్నా ప్రజెంట్ అయితే. ఎలా ఉంది? ఇక్కడ ఎంత ప్లేస్ మిగిలిపోయింది నాకైతే, లేదంటే ఇక్కడ దాకా చెక్క బీరువా ఉంటుండే, అందుకోసం అనమాట ఇది తీసుకుంది. ఓకే, ఇది పెట్టడం ఏమో కానీ ఇది ఒక్కటి పెడతానికి ఇక్కడ బీరువా తీసినాం కదా, చెక్క బీరువా, ఇది తీసి ఆ రూమ్లో పెట్టి ఇవన్నీ సదురుడికి నైట్ చాలా టైం అయిపోయిందబ్బా. ఒక పని కదిలిస్తే 4 పనులు చేయాల్సింది వస్తుంది ఎప్పుడైనా కూడా. ఇక మొత్తానికైతే ఇట్లా సెట్ చేసుకున్నా. ఓకేనా మరి, బాయ్.